రేపు సోమవారం 24వ తేదీ ప్రకాశం జిల్లా బండ్లమూడిలో దాడి గురైన మాదిగల్ని పరామర్శించడానికి SC కమిషన్ చైర్మన్ జవహర్ గారు ఇచ్చేస్తున్నారు. ఆ స్వగ్రామమైన తూర్పుగోదావరి జిల్లా నుండి బయలుదేరి ఏం చెప్పు
వస్తుంది వస్తుంది.
మళ్ళీ కట్టి మళ్ళీ రేపు 24వ తేదీ సోమవారం రాష్ట్ర SC corporation chairman sorry cut చేయాలి. రేపు 24వ తేదీ సోమవారం రాష్ట్ర SC కమిషన్ చైర్మన్ జవహర్ గారు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడిలో ఈ నెల 3వ తేదీన రెడ్ల అగ్రకుల రెడ్ల గాయపడ్డ మాదిగల్ని పరామర్శిస్తాము. కలెక్టరు అలసత్వం వహించారు, పట్టించుకోలేదు. ఎస్పీ అలసత్వం వహించారు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు ముద్దాయిని అని చెప్పి నేను డిమాండ్ చేశారు. అది వాస్తవమైన డిమాండే. అంతకుముందు కూడా ఎంఆర్పిఎస్ నాయకుడు కృష్ణమాదిగ ఒంగోలు వచ్చి రిమ్స్లో బాధితులను పరామర్శించి వెళ్ళిపోయారు. అదే రోజు జిల్లా కలెక్టరేట్లో సమావేశం ఉంది. జిల్లా కలెక్టర్ రాజాబాబు మరియు ఎస్పీ, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి రామనారాయణ రెడ్డి, జిల్లాకు చెందిన సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కూడా సమావేశంలో ఉన్నారు. కానీ కృష్ణమాదిగ డిమాండ్ చేసి వెళ్ళిపోయారు. డిమాండ్ చేసిన తర్వాత కూడా పరిస్థితుల్లో మార్పు ఏం రాలేదు. వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు, సెక్షన్ ఆర్డర్ చేయలేదు. బండ్లమూడి మాదిగల పొలంలో రెడ్లకు చెందిన మేకలు గేదెలు మేత మేసాయని అడిగినందుకు మాదిగల మీద కర్రలతోటి దాడి చేశారు. అది వీడియో వైరల్ అయింది. ఆ వీడియో వైరల్ కావటం వల్ల అది సెన్సేషన్ అయింది. ఆ విధంగా అది ప్రాముఖ్యత సంతరించుకుంది. కంట్లం యేసుదాస్ అనే అతన్ని ఇంకో ముగ్గురికి గాయాలైన ఈ దాడి చేసిన రెడ్లని 307 కింద అరెస్ట్ చేయాలనేది ఎంఆర్పిఎస్ డిమాండ్. అదేవిధంగా ఎందుకంటే కానీ ఈ ఎంఆర్పిఎస్ డిమాండ్ మేరకు నిన్న ఇచ్చిన అల్టిమేటం మేరకు రేపు SC కమిషన్ చైర్మన్ జవహర్ గారు కేవలం బండ్లమూడి గ్రామానికే పరిమితం చేసి పర్యటన షెడ్యూలు ఈ విధంగా ఇచ్చారు. రేపు ఉదయం 10 గంటలకి బండ్లమూడి వచ్చి గంట సేపు మళ్ళీ గంట సేపు అంటే వచ్చిన దారినే మరలా కూడా ఆయన వాళ్ళ ఊరు సొంత గ్రామానికి వెళ్ళిపోతారు. కానీ ఎక్కడా కూడా కనీసం జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎస్సీ కమిషన్ చైర్మన్ అయిన తర్వాత జవహర్ గారు ప్రకాశం జిల్లాకు వస్తుంది మొదటిసారి ఇది. కానీ కనీసం జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఎస్సీ కేసుల గురించి జిల్లా ఎస్పీ తోటి జిల్లా అధికారులతోటి ఎస్సీఎస్టీల సంక్షేమం, అభివృద్ధి పథకాలు, ఆర్థిక పథకాలు, వాటన్ని స్థితిగతుల మీద ఎస్సీ కమిషన్ చైర్మన్ తోటి సమావేశం ఏర్పాటు చేయాలి. దానికి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కూడా దానికి అనుమతించి రావాలి. దీనికంటే ముందుగా అది జరగలేదు. ఎందుకంటే దీనికంటే ముందుగా ఉమ్మడి మన ప్రకాశం జిల్లాలో చింతల సీన అతను ఎస్సీ మాది కులస్తుడు 21/10 తేదీన తన భూమిని వేరే కమ్మ కులానికి చెందిన వాళ్ళు ఆక్రమించారని చెప్పి ఆయన తిరిగి తిరిగి కార్యాలయాలు, ఎంఆర్ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి విరక్తి కలిగి అద్దెకి గుండ్లకమ్మ నది ఒడ్డున సెల్ఫీ వీడియో తీసుకొని నేను చచ్చిపోతున్న చావు కారణం ఫలానా కమ్మ కులస్తుడు అని చెప్పి కూడా ఆయన సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. అది కూడా వైరల్ అయింది. కానీ అప్పుడు ఏ ఎస్సీ కమిషన్ చైర్మన్, హోంమంత్రి లేదా ఏ మంత్రులు కూడా ఎవరు కూడా ఏ నాయకులు కూడా స్పందించలేదు. చింతల సీను కేసు ఈరోజు కూడా క్రైమ్ నెంబర్ 327/24 అద్దెకి కేసులు పెండింగ్లోనే ఉంది. ఇది చీరాల డిఎస్పి ఎంక్వైరీ చేస్తున్నాడు. ఇంతకు చింతల సీను మేము కుటుంబాన్ని మేము వెళ్ళి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ బాధితుల్ని వాళ్ళ కూతురు కొడుకును వాళ్ళు తీసుకెళ్ళి బాపట్ల జిల్లా కలెక్టర్, అప్పుడు కలెక్టర్ మురళి గారిని కూడా కలిసి ఫిర్యాదు చేయటం జరిగింది. అప్పుడు ఎవరు ఏ ఎస్సీ కమిషన్ రాలేదు, హోంమంత్రి రాలేదు. అదేవిధంగా కనిగిరిలో ప్రకాశం అని ఒక అతన్ని పాస్టర్ని కొంతమంది కొట్టి చంపారు. అది చాలా సెన్సేషనల్ అయింది. అది దాంట్కి ఎవరు కూడా రాలేదు. కనిగిరిలో కొంతమంది ఆ కేసును రాజీ చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి తెలిసింది. ఎందుకంటే ప్రకాశం అనే అతన్ని కొడితే అతను పారిపోయి చివరికి తిరిగి తిరిగి ఒంగోలు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరి, ఒంగోలు హాస్పిటల్లో చేరి మేము వెళ్ళి పరామర్శించాం. రెండో రోజు చనిపోవడం జరిగింది. ప్రకాశం హంతకులను కూడా ఎవరు పరామర్శించలే. ఇది దాడి, బండ్లమూడిలో దాడి జరిగింది. కానీ కనిగిరిలో ప్రకాశం అనే అతను ప్రాణం పోయింది. కానీ అది కేసు కట్టారు, పక్కన పెట్టారు. కానీ అది ఎవరు కూడా ఎవరు అనేది తెలియదు. కాబట్టి ఎస్సీ కమిషన్ చైర్మన్ అతను కూడా మాది కులస్తుడే కాబట్టి ప్రకాశం అనే అతను అతని కుటుంబాన్ని కూడా పరామర్శించాలి, వాళ్ళ గ్రామం వెళ్ళాలి. ప్రకాశం కనిగిరి పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదై ఉంది. కనిగిరి పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైన ప్రకారం క్రైమ్ నెంబర్ 335/25, 335/25 కనిగిరి పోలీస్ స్టేషన్లో అక్టోబర్ నెలలో, పోయిన నెలలో ఈ కేసు నమోదయ్యింది. ప్రకాశం అనే అతను చనిపోయాడు, హత్యకు గురయ్యాడు. ఇతను కూడా మాది కులస్తుడు కాబట్టి ఎస్సీ కమిషన్ చైర్మన్ వీలు చూసుకొని సమయం కేటాయించి కనిగిరి వెళ్ళి ఆ ప్రకాశం కుటుంబాన్ని కూడా పరామర్శించాలని, అదేవిధంగా ఉమ్మడి బల్లికురవ మండలం జమ్మలమడ గ్రామంలో చనిపోయిన చింతల సీను భూమి గురించి సెల్ఫీ వీడియో తీసుకుని మరి చనిపోయిన చింతల సీను కుటుంబాన్ని కూడా పరామర్శించాలని చెప్పి ఆ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయించాలని. ఇది మామూలు బండ్లమూడి దాడి, భౌతిక దాడి, కానీ అది ప్రాణం పోయింది కాబట్టి భూమి కోసం జరిగిన పోరాటంలో కన్నులు మూసిన మన చింతల సీను మాది కుటుంబాన్ని కూడా పరామర్శించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ నాలుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎస్సీ కులస్తుడు కందుల ప్రవీణ్ అనే అతను క్రైమ్ నెంబర్ 8/25 జనవరి నెలలో ఇతన్ని ఒక కమ్మ యాదవ ఒక మహిళలు యువతలు ఇతని డబ్బులు 20 లక్షలు వాడుకొని ఇతన్ని మోసగించారు. మళ్ళీ ఇతని మీద ఒక ఒంగోలు 2 టౌన్లో కేసు పెట్టారు. ఆ ఫిర్యాదు విచారణతో అతను భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు సొంత ఉప్పుగుండూరులో. ఇది జనవరి నెలలో జరిగింది, 8/25. వాళ్ళ నాన్న పేరు కందుల డానియలు. కానీ ఈ కేసు రిజిస్టర్ చేశారే కానీ ఈ కేసులు ఇంతమటికి ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు ఒంగోలు డిఎస్పి రాయపాటి శ్రీనివాసరావు గారు. కాబట్టి ఇప్పుడు ఇది బండ్లమూడి దాడి, బండ్లమూడి దాడిలో కలెక్టర్ గారు స్పందించలేదంటున్నారు. కానీ బండ్లమూడి దాడి మీద కలెక్టర్ గారు స్పందించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని హాస్పిటల్కి పంపించారు. అదేవిధంగా బాధితులకి ఒకరికి తీవ్ర గాయాలైన అతనికి ఒక 50,000, మిగతా ముగ్గురికి చెరొక ముగ్గురికి 3 25,000 ఆర్థిక సాయం అందించారు. అది ఎస్ఎస్టీ రిలీఫ్ ప్రకారం కూడా ఇవ్వలేదు. సొంతగా జిల్లా కలెక్టర్ గారు స్పందించి మానవ రూపంతో ఈ ఈ దాడిలో మాదిరిగా ప్రత్యేక ఇంతమంది జిల్లా చరిత్రలో ఏ కలెక్టర్ కూడా, ఇంతమంది కలెక్టర్లు వచ్చినా ఏ కలెక్టర్ కూడా చట్ట ప్రకారం ఎస్ఎస్టీ యాక్ట్ ప్రకారం రిలీఫ్ ఇచ్చారు. కానీ మానవతా దృక్పథంతో ఈయన బండ్లమూడి బాధితులకు రిలీఫ్ ఇచ్చారు. కాబట్టి ఈ ఘటనలో బండ్లమూడి బాధితుల ఘటనలో జిల్లా కలెక్టర్ గారు ఒక దళితుడిగా స్పందించి సరే న్యాయం చేశారు. దీని మీద పోలీసు స్పందించి, ఎందుకంటే మెడికల్ రిపోర్ట్ తీసుకొని అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఎస్సీ కమిషన్ చైర్మన్ జిల్లాలకు వచ్చి ఒక మాదిగ కులస్తుడు బండ్లమూడి దాడి ఘటన కాకుండా జమ్మలమడకలో చనిపోయిన చంద్రసేన కుటుంబాన్ని పరామర్శించాలి, కనిగిరిలో చనిపోయిన ప్రకాశం దాడుల వల్ల ఇతర కులాల అగ్ర కులాల వేధింపులు చనిపోయింది కాబట్టి మనం పరామర్శించాలి. అదేవిధంగా ఉప్పుగుండూరులో చనిపోయిన కందుల ప్రవీణ్, ఇతర కులాలచే అవమానించి చిన్న వయసులో చనిపోయిన విద్యార్థికుడైన కందుల ప్రవీణ్ కుటుంబాన్ని కూడా పరామర్శించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా పర్యటన తొలిసారిగా వస్తున్న SCకమిషనర్ చైర్మన్ జవహర్ వెంటనే ప్రకాశం జిల్లాలో జిల్లా కలెక్టర్ ఎస్పీలతోటి, జిల్లా అధికారులతోటి ఎస్సీ ఎస్టీల సంక్షేమం మీద, అభివృద్ధి మీద, రక్షణ మీద, చట్టాల అమలు తీరు పట్ల సమీక్ష సమావేశం నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమన్నా నీకే ఇబ్బంది లేదా? కాదులే, మన వాళ్ళు.